ఒక్కో సందర్భంలో రైతు పరిస్థితి చూస్తే చాలా జాలేస్తుంది. కానీ రైతుకి ఇచ్చే రేటుకి మార్కెట్లో వినియోగదారుడు కొనుక్కునే రేటుకి అస్సలు పొంతన ఉండదు. దీన్ని ఏదో అంటారు, ఒక సామెత ఉంటుంది, చిన్నప్పుడు పెద్దలు చెప్పేవారు, కొనేటప్పుడు చింతపండు రేటు, అమ్మేటప్పుడు ఏమో బంగారం రేటు అంటారు. అంటే చింతపండు చాలా తక్కువ ఉంటుంది ఈ సైజులో, ఎంత ఉన్నా సరే ఇంత రేటు. అదే బంగారం రేటు ఏ స్థాయిలో ఉంటుంది, అలా ఉంటుందట. ఇప్పుడు మన మార్కెట్లో సపోజ్ ఒక ఉల్లిపాయలు టమాటాలు ఒక వినియోగదారుడు మళ్ళాంటి వాళ్ళు కొనుక్కోవాలంటే మినిమం మహా అయితే తగ్గితే ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఆ రేటుకి వస్తాయి. ఇప్పుడు మార్కెట్లో అంతే రేటు ఉన్నట్టుంది, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. కానీ ఉల్లిపాయలు ఒక 20 22 రూపాయలు ఎంతో ఉంటుంది, టమాటాలు కూడా ఒక 20 ఎంత ఉంటుంది. కానీ ఇక్కడ రైతులు కిలో ఉల్లిపాయలు 50 పైసలకి అమ్ముతున్నారట. నిజంగా ఇది ఎంత దయనీయం అంటే, ఎంత దారుణం అంటే, రైతు దగ్గర 50 పైసలకు కొని మార్కెట్లో 20, 22 రూపాయలకు అమ్మకం జరుగుతుందంటే, ఏ రైతును నేరుగా ఇప్పుడు రైతు బజార్లు ఎందుకు పెట్టారు? రైతులు నేరుగా విక్రయించేవే కదా రైతు బజార్లు. కానీ రైతు ఎందుకు 50 పైసలకు అమ్ముకోవాల్సి వస్తుంది? ఆ 50 పైసలకు అమ్ముకునే పరిస్థితి వస్తే కనీసం వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు కూడా రాక ఆ పండించిన పంటని రోడ్ల మీద పారబోసేస్తున్నారు, కాలవల్లో పారబోసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు కూడా అదనం అవుతాయి. పండించిన పంట నష్టపోతున్నారు, పైగా ఇదొక అదనపు నష్టం. నిజంగా ఇప్పుడు కర్నూలు రైతు మార్కెట్లో ఇదే పరిస్థితి. రాయలసీమ జిల్లాలో ఉల్లి ధరలు పతనం కావడంతో రైతులను ఆదుకునేందుకు క్వింటాకు 1200 రూపాయలు చెల్లించి ఏపీ మార్క్ఫెడ్ ద్వారా సేకరించిన కూటమి ప్రభుత్వం వాటికి కర్నూలు మార్కెట్లో వేలంపేట నిర్వహిస్తే క్వింటా ఉల్లిని కనిష్టంగా 50 రూపాయలకి కొనుగోలు చేశారట ఇక్కడ. అలాగే అంటే క్వింటా 50 రూపాయలు కొనుగోలు చేశారంటే కిలో ఎంత అయింది? 50 పైసలు అవుతుంది. నిజంగా ఇది చాలా అంటే చాలా దయనీయమైన పరిస్థితి. ఒక్కొక్కసారి టమాటా పరిస్థితి కూడా ఎలాగే ఉంటుంది. వాటిని అమ్మలేక ఈ రేటుకి అమ్మలేక పారబోసేస్తున్నారు, కుళ్ళిపోతున్నాయి చాలా చోట్ల. వాటిని మళ్ళీ స్టోరేజ్ చేయడం కూడా డబ్బులు వేస్ట్ తప్ప ఏమీ ఉండదు. అయితే ఇప్పుడు తాజాగా క్వింటా ధర 400 పలికిందట. ఎక్కువ శాతం 100 రూపాయల లోపే కొనుగోలు చేశారు. బహిరంగ వేలంలో పాల్గొన్న వ్యాపారులు ముందే కొమ్మక్కే ఇలా అతి తక్కువ ధరకే కొనుగోలు చేశారు అనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఏపీ మార్క్ఫెడ్ ద్వారా రైతుల నుంచి 6057 టన్నులు అంటే సుమారు 60,570 క్వింటాల్ అనమాట ప్రభుత్వం సేకరించింది. అందులో 3,707 టన్నులు రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లోని రైతు బజార్లకు సరఫరా చేశారు. మరో 2,350 టన్నుల ఉల్లి బస్తాలు కర్నూలు మార్కెట్లోని గుట్టలుగా పేరుకుపోయాయి. దీంతో రైతులు అమ్మకానికి తెచ్చిన ఉల్లిని కనీసం టెండర్కు ఉంచేందుకు స్థలం కూడా అక్కడ లేకపోయింది. ఈ నేపథ్యంలో జాయింట్ కలెక్టర్ బి నవ్య ఆదేశాల మేరకు ఏపీ మార్క్ఫెడ్ కొనుగోలు చేసిన ఉల్లిగడ్డలను Kurnool market yard special grade secretary Jayalakshmi ఆధ్వర్యంలో బహిరంగ వేలం నిర్వహించారు. ఈ వేలంలో క్వింటా కనిష్టంగా 50 రూపాయల నుంచి గరిష్టంగా 40 రూపాయల వరకు ధర పలికింది. క్వింటా ఇక్కడ నేను చెప్పేది కేజీ కాదు. ఎక్కువ శాతం క్వింటా 100 రూపాయల వరకు పలికిందట. ఇలా మొత్తం 492 టన్నులు అంటే 4,920 క్వింటాలు అనమాట మాత్రమే వ్యాపారులు కొనుగోలు చేశారు. నిజంగా ఇది ఈ వార్త చదువుతుంటేనే నాకు చాలా దయనీయంగా ఉంది. మరి ఇంత దారుణమా? రైతుకి కనీసం పెట్టుబడి డబ్బులు కాదు కదా, ట్రాన్స్పోర్ట్ డబ్బులు కూడా రావు. ఇక మరి ఇంకా రైతులు బాగుపడేది ఎప్పుడు? ఇక ఏ పంట వేసినా ఇదే పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితికి వస్తుంది? ప్రభుత్వాలే దీని మీద ప్రత్యేకంగా దృష్టి అయితే పెట్టాలి.